శివారు
అంటే ఇవ్వరు చూపెట్టారు.
మిట్టపల్లి శివారో మరి బండ్లకుంటో కానీ నాకు ఇక టెన్షన్ మీద ఓటి దానికోటి అవుతలేదు. బండ్లకుంట్ల కల్లి బాట అది దారి పాత దారే, అది ఇప్పుడు కొత్తగా చేసింది అయితే ఏం లేదు. ఇప్పుడు వెంకటేషు జాబ్ అయిన సంధి మమ్మల్ని ఆగమాగం చేసి మేము మూడేళ్ళ సంధి పంట లేదు, పొలం లేదు, ఏది లేదు. రెండు కరెంటు బాయిలు పడావా, ఓ బావి కాడిది మోటార్ ఎత్తుకపోయిళ్ళు, అట్లా పట్టించుకుంటలేరు, ఏది పట్టించుకుంటలేరు. మమ్మల్ని ఆగమాగం చేసి ఏం లేదు, మేము మందు తాగి సత్తుడే. ఇప్పుడు మూడు సంవత్సరాల సంధి మేము ఇంత తిప్పల పడి ఏడికంటే ఆడికి పోతాను. సరే చేస్తాం అంటాళ్ళు, ఆడికి పోయిందంటే ఇరవై రోజుల దాకా రోజు పొద్దుగాల పోయి పొద్దుక దాకా కూర్చున్నా కానీ అత్తం రేపు అత్తం మా పత్తం అంటారు. సారు ఈ సారు ఎమ్మెల్యే సార్ సుత చెప్పిండు, ఏడానైనా కానీ అవుతుంది పోండి అంటారు. ఆడికి పోయిందంటే చేస్తలేరు, మా అమ్మ నుంచి కాదంటారు, ఏడు ఈవేళ మా అమ్మ నుంచి కాదంటారు, ఎంత భయపడతారు.
చెప్పమ్మా.
కన్నయ్యగూడెం ఎస్ఐ వెంకటేష్ మాకు మూడు సంవత్సరాల సంధి ఇనిగాల వెంకటేష్ మాకు మూడు సంవత్సరాల సంధి పంట లేక ఏది లేక ఇబ్బంది పడతాం మేము.
మూడేళ్ళు మాకు పంట లేకుండా.
మేము ఏం లేదు, ఇంత ఉరేసుకొని చచ్చిపోవుడే కానీ మా బతుకు తెరువు ఏం లేదు. మూడేళ్ళ నుంచి వెళ్ళి మమ్మల్ని ఇబ్బంది పెట్టి కేసులు కేసులు అన్ని అన్ని పెట్టి పంట పొలం లేక మూడు సంవత్సరాల సంధి ఇబ్బంది పడతాం మేము.
ఇప్పుడు మీకు ఏం కావాలమ్మా?
మాకు దారి కావాలి, మా దారి మాకు కావాలి, మాది పాత దారే, మాకు ఇప్పుడు మేము కొత్తగా ఏం కొట్లాడతలేము.